Hi friends, welcome to Farmer Junction. Palnadu జిల్లా మాచవరం మండలం మాచవరం గ్రామంలో శ్రీ తిరుపతమ్మ మరియు గోపయ్య గారి ఇరవయో కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. పల్నాడు జిల్లాలో మాచవరం మండలం మాచవరం గ్రామంలో ఇవాళ ఆరుపల్ల విభాగం నిర్వహించారండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జతండి ఇవి. రామలక్ష్మపురం రామలక్ష్మపురం కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి ఆరుపల్ల గిత్తలండి. గిత్తల ఓనర్ పేరు
K S Reddy Nandi breeding bulls.
K S Reddy Nandi breeding bulls.
Nalamada Uttam Padmavathi Reddy గారు.
Nallamadhava Utma Nalamada Utma Padmareddy పద్మావతి రెడ్డి గారు, శాసనసభ్యురాలు, కోదాడ,
Nalamada Uttam Padma Uttam Padmavathi Reddy గారు శాసనసభ్యురాలు, కోదాడ, రామలక్ష్మీపురం గ్రామం,
రామలక్ష్మీపురం గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి ఆరుపల్ల గిత్తలండి ఇవి.
సూర్య తెలంగాణ.
మాచవరం గ్రామానికి వచ్చాయండి. మంచి ప్రదర్శన గల గిత్తలండి ఇవి. ఈ రెండు గిత్తలు వచ్చాయండి వాళ్ళవి.